జ్యోత్స్న చెంప పగలగొట్టిన పారిజాతం. అసలు ఎందుకు పగలగొట్టింది అని అంటే, జ్యోత్స్న చెంప ఏమే కాశీని జైలుకు పంపిస్తావా, సొంత తమ్ముణ్ణే జైలుకు పంపించేంత దానివైపోయావా, కొంచెమన్నా విశ్వాసం ఉందా నీకు, నీకన్నా దీపా కార్తికే మేలు కదా, శత్రువుని కూడా జాలితో చూస్తారు అంటే గ్రానీ అంటుంది, ఏంటి చెప్పు, కాశీ నీ సొంత తమ్ముడని తెలిసి కూడా కాశీని ఈ కేసులో ఇరికిస్తావా, ఎంత ధైర్యం నీకు అని అంటే, నాకేం తెలుసు గ్రానీ ఇలా జరుగుతుందని చెప్పేసి, ఎలాగైనా నేను కాశీని బయటకు తీసుకొని వస్తానులే, ఆ వైరాతో చేతులు కలిపినందుకు కాశీకి ఇంత శిక్ష వేస్తావా అంటే నాకు బాధగానే ఉంది గ్రానీ, మా తమ్ముడిని ఎలాగైనా నేను తీసుకొని వస్తాను అని చెప్తే, చాలే గమ్ముగుండవే, నీకు నిలువెల్లా ఒంట్లో విషం ఎక్కింది అని అంటే, నువ్వు నన్ను అడుగుతున్నావు గ్రానీ, నేను నిన్ను అడిగానంటే నువ్వు ముఖం ఎక్కడ పెట్టుకుంటావో కూడా నీకు అర్థం కూడా కాదు అంటే ఏంటి అని అంటే, కాశీ నా సొంత తమ్ముడు అని చెప్పి అందరికీ ఏమన్నా తెలుసా అంటే తెలియదు.